Shri channel తరపున అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు ముందుగా మేమైతే భీమవరంకి దగ్గరలో యనమదూరులో శక్తిశ్వర స్వామి కొలువై ఉన్నారు. స్వామివారి దర్శనంకి అయితే మేము యనమదూరు వెళ్ళాము. ఇక్కడ స్వామివారు తలకిందులుగా ఉంటారు. అలాగే పక్కన అమ్మవారు ఒడిలో కుమారస్వామిని కూర్చోబెట్టుకుని అయితే ఇక్కడ కొలువై ఉంటారు. ఒకే పీఠంపై పార్వతీదేవి, శివయ్య అలాగే కుమారస్వామి ఉండడం మరియు తలక్రిందులుగా స్వామివారు ధ్యాన ముద్రలో ఉండడం ఇక్కడి విశేషత. గత సంవత్సరం అయితే గుడి పునర్నిర్మాణం ప్రారంభించారండి. ఇప్పుడైతే గుడి మొత్తం అంతా తయారైపోయింది. రంగులతో అయితే చాలా బాగుంది. అలాగే పార్కింగ్ ప్లేసెస్ అవి కూడా మార్చారండి. ఎప్పుడు వెళ్ళే విధంగా ఇటువైపు వెళ్తుంటే కోనేరు, స్వామివారి గోపురం చాలా అందంగా అయితే కనిపించింది. పార్కింగ్కి ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగా చేశారు. లోపల మనకైతే ఇలాగ నాగమ్మవారు పుట్ట రూపంలో దర్శనమిస్తారు. శివరాత్రి సందర్భంగా గుడంతా కూడా పువ్వులతో చాలా బాగా అయితే అలంకరించారండి. ప్రతి శివరాత్రికి ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతాయి. వచ్చిన భక్తులందరికీ ఉదయం అల్పాహారం అలాగే పాలు అందిస్తూ ఉంటారు. శివరాత్రి అంటే ఈ ఊరిలో ఎప్పుడూ కూడా తీర్థంలా జరుగుతుందండి. ఇక్కడ పిల్లలకి కావాల్సిన ఆట వస్తువులన్నీ కూడా వివిధ రకాలైన దుకాణాలు అలాగే తినుబండారాలతో శివరాత్రి తీర్థం మహోత్సవం అంటారు చూసారా, అలాగే తీర్థంలా అయితే ఇక్కడ జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇదివరకు కంటే కూడా గుడి ఇంకా బాగా డెవలప్ చేయడం అయితే జరిగింది కాబట్టి మనకి గుడి ముందు ఉన్న కోనేరును కూడా చాలా బాగా ఆధునీకరించారు. ఇక్కడ ఉన్న యమగుండంలోని నీటితో నైవేద్యం వండితేనే స్వామివారికి ఉడుకుతుందండి. వేరే నీళ్ళతో అయితే అసలు స్వామివారి నైవేద్యం అయితే ఉడకదనమాట. గుడి అయితే చాలా అందంగా రంగులతో అలంకరించారు కదండి. అలాగే రథోత్సవం కోసం రథాన్ని కూడా నూతనంగా రంగులతో అలంకరించి ఇక్కడైతే సిద్ధంగా ఉంచారనమాట. మీరు ఎప్పుడైనా ఈ గుడిని సందర్శించారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.